అయినాక ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అయినా రియాక్ట్ అయినా ప్రతి ఒక్కరికి మా మేలుకో ఆటో డ్రైవర్ గ్రూప్లో ఉన్న సభ్యుల ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ఈ వెంకట్ శివ అనేటోడు ఇద్దరు ఎప్పుడంటే అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రుణపడి అయితే ఉంటామన్నా. ఎందుకంటే మన వల్ల ఎన్నో హెల్పులు జరుగుతున్నాయి, ఎంతోమంది ఆటో డ్రైవర్ అన్నల కుటుంబాలకు హెల్ప్ చేసే అవకాశం ఉందన్న. ఇట్లాంటి ఆటో డ్రైవర్లకు ఇంకా హెల్ప్ చేసుకుంటూనే పోదాం. కానీ మమ్మల్ని నమ్మి మాకు ఇంత డబ్బులు వేసిన ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అన్నలకు ప్రతి ఒక్కరికి ఎప్పుడు రుణపడి ఉంటామన్న. అందరికి పేరు పేరున thank you so much అన్న. ఇంకోటి, ఈ వీడియో చూస్తున్న ప్రతి
ఆటో డ్రైవర్లు అందరికీ నమస్తే అన్న. మొన్న ఇష్యూ జరిగింది కదా హైటెక్ సిటీ దగ్గర, నాగేశ్వరరావు ఆటో హార్ట్ అటాక్ తోటి చనిపోవడం జరిగింది. నిధులనే వాళ్ళ కుటుంబం అయితే ఇక్కడ జ రావడం జరిగింది. ఈ పాప ఇంకా ఇద్దరు అన్నోళ్ళు అయితే రావడం జరిగింది. మేల్కో ఆటో డ్రైవర్ అన్న టీంకి వెళ్ళి మనకు తోచిన సహాయము రూపాయి నుంచి ఒక్కొక్క ఆటో డ్రైవర్ అందరూ హెల్ప్ చేయడం జరిగింది. ఇరవై రెండు వేల మూడు వందల యాభై రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి చాలా చాలా thanks అన్న. ఒక ఆటో డ్రైవర్ అయితే చనిపోవడము ఇంత బాధాకర విషయము. ప్రతి ఒక్కరు అయితే హెల్ప్ చేయడం జరిగింది. మన ఆటో డ్రైవర్లు అందరూ ఐకమత్యంగా బలంగా ఉంటే మనం ఒక డ్రైవర్కి సాయం చే చేస్తాము. ప్రతి ఒక్క డ్రైవర్ కూడా మేల్కోవాలి. మేల్కో ఆటో డ్రైవర్ అన్న టీం తరఫున చాలా చాలా thanks అన్న, ఇంత సాయం చేస్తున్నారు. చాలా thanks.
తీసుకెళ్ళి మీ మమ్మీకి ఇవ్వాలి, ఓకేనా? ఎవరికి సోమ మీ మమ్మీకి ఇవ్వాలి. ఆటో వాళ్ళు డబ్బులు పంపించారు, ఇవ్వాలని మీ మమ్మీకి మీ మీ మమ్మీ చేతికి ఇవ్వాలి, ఓకేనా? ఓకే అన్న. ఇక్కడ మేము ఈ డబ్బులు ఇచ్చేదానికి ఒక కారణం ఉందన్న. ఏంది అంటే, అంటే అందరు ఖర్చులు ఉంటాయి, ఆ ఖర్చులకు మాత్రం యూజ్ చేయకన్నా. ఎందుకంటే ఈ ఇరవై రెండు వేల మూడు వందల